ప్రేస్తలో ప్రభు అయిన యేసు నామములు మీకు శుభము కలుగును గాక గ్రీటింగ్స్ బీ టు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వార్తను టుడేస్ ప్రామిస్ ప్రతి విషయము నందును కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి లాగు చేయుట ఏసుక్రీస్తు నంద మీ విషయములో దేవుని చిత్తము మొదటి తెస్తుకేలకు ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఇన్ ఎవ్రీథింగ్ గివ్ థ్యాంక్స్ ఫర్ దిస్ ఈస్ ద will ఆఫ్ గాడ్ in క్రైస్ట్ Jesus కన్సర్నింగ్ యూ ఫస్ట్ Thessalonians చాప్టర్ ఫైవ్ వాల్స్ అయితే మన ప్రభు అయిన ఏసు పేరిట సమస్తమును కూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థితులు చెల్లించు ఆరమయ్య వాళ్ళని ఆయన చేసిన ఉపకారములను మరొక ఎల్లప్పుడూ ఆయనను సన్నతించడి ఆయన నామమును కొనియావుడు దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ ఉన్నపములను దేవునికి తెలియచేయడు మీరు ఏమి చేసినను ఆ ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరట చేయడి ఆయన చిత్తము చొప్పున జరిగించేవాడు నిరంతరము నిలిచాను ప్రార్థన సకల ఆశీర్వాదముల కారణముద్రమైన మా ప్రియాపరలోకమందున తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతాస్థులు చెల్లించే బాక్యం మాకు అనుగ్రహించండి నీవు చేసిన ప్రతి మేలును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మిమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన విధమును బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ దినమంతయు నీ సన్నిధిని నీ కాపదన మాకు అనుగ్రహించి ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని మీకు బలపరచమని నజర వేడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు